Hello అండి, welcome to vijju theeda kitchen. ఎప్పుడైనా మీరు తావా ఇడ్లీ తిన్నారండి? ఇది నేను కోయంబత్తూరు వెళ్ళినప్పుడు అక్కడ తిన్నానమాట, మా మరదలు చేసి పెట్టారు. అయితే ఇది ఎలాగా ఏంటో అనేది, ఆ ఇడ్లీకి ఏ రైస్ తీసుకోవాలో ఏంటో అన్నీ నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్తాను, మీరు చక్కగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి టిప్స్ ఉంటాయన్నమాట. ఒక గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. దీనికి ఒక ఈ ఇడ్లీ రైస్ అని ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇడ్లీ రైస్ అంటే కొంచెం లావుగా పొట్టుగా తెల్లగా ఉంటాయి. ఈ రైస్ని తీసుకోండి, 4 గ్లాసులు తీసుకోవాలి. చూడండి, నేను చిన్న గ్లాస్తో గ్లాస్ పప్పు తీసుకున్నాను కదా, 4 గ్లాసులు కొలత చేసుకొని నేను గిన్నెలో వేసుకొని అవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకోవాలండి. 2-3 సార్లు బాగా కడిగి ఆ స్మెల్ పోయే వరకు అనమాట, పైన పొట్టు తెల్లగా వాటర్ అంతా వచ్చే వరకు కడిగేసి దాంట్లో మంచినీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇది ఎలా నానబెట్టుకోవాలంటే మనం ఓవర్ నైట్ అన్నా నానబెట్టుకోవాలి, లేదా ఎర్లీ మార్నింగ్ నానబెట్టి నైట్ వరకు అన్నా ఉంచాలి. కానీ కడిగి ఇలా నానబెట్టిన తర్వాత మూత మాత్రం పెట్టకండి, ఇది ఇంపార్టెంట్ పాయింట్. మూత పెట్టకుండా మాత్రం పక్కన వదిలేయండి, మూత పెట్టకుండానే ఉంచాలి. అది ఎందుకో నేను తర్వాత చెప్తాను. మూత పెట్టకుండా ఉంచిన తర్వాత మనకి 8 అవర్స్ పోయిన తర్వాత ఫస్ట్ రైస్ వేయాలండి. రుబ్బేటప్పుడు పప్పు వేస్తాం కదా మనం, పప్పు కాదండి, ఫస్ట్ రైస్ వేయాలి ఇది, ఎందుకంటే రైస్ తొందరగా నలగదు. అందుకు ఫస్ట్ రైస్ నలిగిన తర్వాత కాస్త ఒక 5 మినిట్స్లో నలుగుతుంది. నలిగిన తర్వాత మనం మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు కలిపి మనం నలుపుకోవాలన్నమాట, అప్పుడు బాగా నలుగుతుంది. ముందు మాత్రం రైసే వేయండి. రైస్ వేసేటప్పుడు కొంచెం పట్టేస్తుంది, చూసుకోండి, నీళ్ళతో వేయండి, లేకుంటే గ్రైండర్ ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా మినపప్పు కూడా వేసిన తర్వాత దీంట్లోనే మనం కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. ఎందుకంటే రుబ్బేటప్పుడు వాటర్ కన్నా ఐస్ క్యూబ్స్ వేస్తే మోటార్ అనేది హీట్ ఎక్కకుండా పిండి పాడవకుండా ఉంటుందన్నమాట, మీకు అలా పనికొస్తుంది. ఇప్పుడు మన స్పాచులాతో అయితే మాత్రం ఖచ్చితంగా చాలా నీట్గా రుబ్బును ఊర్చి వచ్చండి. ఇది ఒక టిప్ మీకు. రుబ్బుని చేతితో తీసినప్పుడు చిరాగ్గా ఉంటుంది కదా, మొత్తం క్లియర్గా తీయాలంటే మాత్రం మిషన్ ఆఫ్ చేసిన తర్వాత మీరు స్పాచులాతో తీసేయండి, చాలా క్లియర్గా వచ్చేస్తుంది రుబ్బంతా కూడా. ఇలాగా ఒక గిన్నెలో వేసి ఓవర్ నైట్ వదిలేయాలండి, మూత పెట్టకూడదు. నేను మూత సైడ్గా పెట్టాను అనమాట, వీడియో కోసం ఒకసారి తీసి చూపించాను అంతే. మూత సైడ్కే పెట్టాలి, ఫుల్గా పెట్టకూడదు అనమాట. మూత పెట్టకూడదు అంటే చూసారా ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో, ఇలాగే అవ్వాలి. మెత్తగానే రుబ్బుకోవాలండి. ఇది మనం ఇడ్లీకి కదా అని చెప్పి రవ్వలా ఉంచొద్దు, మెత్తగా కలుపుకొని మీకు ఎంత కావాలో అంత ఉంచుకొని మిగిలినంతా ఎత్తి పెట్టేసేయండి ఫ్రిడ్జ్లోని. పెట్టేసుకొని దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈనో కూడా వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఈనో లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, తొందరగానే పులుసుద్ది కాబట్టి ఈనో వేయాల్సిన పని లేదు. లేదంటే ఈనో కొంచెం వేసుకోండి, బాగుంటుంది. మనం ఇడ్లీ రెగ్యులర్గా ఇడ్లీ ఎలా పెడతాం అలాగా ప్లేట్లకి నెయ్యి రాసి ఇడ్లీ పెట్టేయాలి. నాకు ఇడ్లీలు చూసారు ఎంత బాగా వచ్చినాయో. వీటిని మిగిలిపోతే ఒకవేళ మిగిలిన తర్వాత ఇలా చేసుకోవచ్చు, లేదు మనకు ఫ్రెష్ కావాలన్నా సరే చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి ఇడ్లీని, చక్కగా నీట్గా కట్ అవుతాయి. మీకు ఎంతెంత పీసెస్ కావాలో అంతంత పీసెస్లా కట్ చేయండి. ఇవి మనం పొటాటో ఫ్రైలా కనిపిస్తుందండి చేసిన తర్వాత, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కట్ చేసినవి నాకు అవి 6 వరకు మిగిలిపోయినాయి అనమాట నైట్. అది నేను మార్నింగ్ ఇలా తవా ఇడ్లీ కింద చేస్తాను, చాలా బాగుంది. ఇప్పుడు కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు వేసుకున్నానండి. కావాలనుకున్న వాళ్ళు ఎండుమిరపకాయలు వేయచ్చు, నేను ఎండుమిరపకాయ వేయలేదు. కావాలనుకుంటే వేసుకొని కరివేపాకు కొంచెం వేసుకోండి. ఇవి కొంచెం బాగా వేగాలన్నమాట. మినపప్పు దోరగా వేగిన తర్వాత మాత్రం మన ఇంట్లో పౌడర్స్ ఉంటాయి కదండి,
కంది పొడి, కరివేపాకు పొడి, నువ్వుల పొడి ఇలా అనమాట. ఏ పొడైనా తీసుకోవచ్చు, ఇడ్లీ పొడి అయినా తీసుకోండి. నేనైతే మాత్రం కరివేపాకు పొడి తీసుకున్నాను. కరివేపాకు పొడి అయితే హెల్త్కి మంచిది, హెయిర్కి మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి నేను తీసుకున్నాను. ఇది 4 చిన్న స్పూన్స్ వేసాను అంటే అది ఒక స్పూన్ అనమాట, ఒక టేబుల్ స్పూన్ అనమాట. ఇదంతా అదంతా వేసిన ఒక్క 2-3 సెకండ్స్లోనే మనం ఇడ్లీని మొత్తం అందులో డ్రాప్ చేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నప్పుడు మనకి ఆయిల్ అనేది తక్కువ వేసుకున్నాం కదా, కొంచెం స్ప్రెడ్ అవ్వదు. దాని గురించి మనం కాస్త నెయ్యి యాడ్ చేసుకున్నాను నేను. ఎందుకంటే మనం పొడిలో నెయ్యి వేసుకొని తింటాం కదండి, అది ఇక్కడే నేను ఇడ్లీ పైన వేసాను అనమాట నెయ్యిని. ఆ వీడియో స్కిప్ అయ్యింది నాకు. సో ఇలా నెయ్యి వేసిన తర్వాత అలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత చూసాను నేను, పొడి చాలలేదు అనిపించింది. చాలకపోయినా పర్వాలేదండి, ఇప్పుడు మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు పొడి ఎంత కావాలంటే అంత. మళ్ళీ సాల్ట్ కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ పౌడర్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఈ పౌడర్ ఎంత కావాలో అంత వేసుకొని కొంచెం వేయించుకోవాలి. వేయించిన తర్వాత మీరు కొంచెం కొత్తిమీరని తీసుకోండి, అది శుభ్రం చేసుకొని కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మీకు ఎంత కొత్తిమీర కావాలంటే అంత కొత్తిమీర తీసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రం పైన కొత్తిమీర జల్లేసి గార్నిష్ చేసుకోండి. జస్ట్ అంతే, స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా వేడివేడిగానే మీరు తింటే సర్వ్ చేస్తే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి చట్నీతో కూడా పని ఉండదు. చక్కగా ఇలా పెట్టేస్తే పొటాటో ముక్కల్లా ఉంటాయి. పిల్లలు ఇడ్లీ తినలేని పిల్లలు ఎవరైనా సరే ఈజీగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై మాత్రమే ఇస్తాను. చూస్తున్నారు కదా, బయట కొంచెం గట్టిగా ఉన్న క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching.